నగరంలో వేర్మాట్ ఎక్స్పో ప్రారంభం. హైదరాబాద్, నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. దక్షిణ భారతదేశంలో గిడ్డంగులు, లాజిస్టిక్, మెటీరియల్ హ్యాండ్లింగ్ రంగాల్లో వ్యాపార అవకాశాలు, పరిశ్రమ భాగస్వామ్యాలకు ఒక వేదికపై తీసుకురావడమే లక్ష్యంగా హైదరాబాద్లోని ఐటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో వేర్మాట్ రెండు వేల ఇరవై ఐదు ఎక్స్పో ప్రారంభమైంది. ఈ సందర్భంగా Midas Touch Events and Trade Fair Director Vivekanandan మాట్లాడుతూ,
నాకు చాలా సంతోషం అనిపించింది ఈ వార్మార్ట్ ఎక్స్పోకి ఎప్పుడైతే మిదాస్ టచ్ వాళ్ళు నన్ను పిలిచారో. అండ్ ఇది చూస్తుంటే ఎంత బాగుందంటే, మనమంతా ఎంతసేపటికి ఈ మధ్య గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏం చెప్తుంటారంటే, Make in India, Make in India, Make in India చేయాలి, వికసిత్ భారత్ చాలా లాభం రావాలి, మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేయాలి, ఇంపోర్ట్లు తగ్గించుకోవాలని చాలా చెప్తుంటారు. ఇలాంటి ఎగ్జిబిషన్లు పెడితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ ప్రతి స్టాల్ నేను విజిట్ చేశాను. ప్రతి స్టాల్లో ఎక్విప్మెంట్ ఎంత బాగుందంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి ఎక్విప్మెంట్. కానీ ఈ ప్రమోషన్లు ఇలాంటి ఎగ్జిబిషన్లు పెడితేనే అవుతాయి. అయినప్పుడు ఏమవుతుందంటే మనం బయట నుంచి తెచ్చే తగ్గుతాయి. ఇండియాలో మన మేక్ ఇన్ ఇండియాలో మన కంపెనీస్ మన ప్రోడక్ట్లు కొనుక్కోవడం పెరుగుతుంటుంది అనమాట. పెరిగే కొద్దీ మన ఎకానమీ కూడా పెరుగుతుంది, అలానే మన రికగ్నిషన్ కూడా లభిస్తుంది అనమాట. సో ఈ ఎగ్జిబిషన్ నా లెక్కలో ఈ వేర్ హౌస్కి సంబంధించి ప్రతి ఇండస్ట్రీ ఎవరైతే ఈ వేర్ హౌస్ మెటీరియల్ కొనాలనుకుంటారో, వాడతారో వాళ్ళు ఈ ఎగ్జిబిషన్కి వచ్చి తీరాలి. వస్తే చాలా మంచిది, వస్తే వాళ్ళకే అడ్వాంటేజ్ అనమాట. ఇప్పుడు ఏదో ఎక్స్ చాలా మంది ఎక్స్పోకి జనాల్ని కొంతమందిని పిలుస్తుంటాం మనం, పిలిచి ఈ విషయంలో మార్కెటింగ్ చేయాలి, పిలవాలి, కానీ వచ్చిన వాళ్ళకి లాభం లభిస్తుంది దీంట్లో, ఎందుకంటే అంత చక్కటి ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. So my request to everyone is they should come and experience this exhibition. ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంది. వన్స్ అగైన్ ఈ మిదాస్ టచ్ వాళ్ళు ఎవరైతే ఇది ఆర్గనైజ్ చేశారో వాళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు. I wish them good luck in life. Thank you.
I'm Amit Tiwari. I'm the owner of Convelo Conveyors. So we are a conveyor manufacturing company. We provide conveying solutions and all types of conveyor automation for various industries across India and globally. So basically we are into manufacturing. It's like we are not just, we are providing the solutions, but we are also manufacturing the conveyor systems that we provide solutions for. So there are various other products in our array of our company, like uh, we have a telescopic conveyor which is displayed over here. We have pallet transfer conveyor. So we are working with many industries and we can reach out to, like, we can provide solutions to many such other companies in India who are into wa- uh, warehousing, pharmaceuticals, uh, appliance manufacturing. So we are providing all types of solution and uh, all types of uh, technologies advancement with our solution. So uh, we are based out of Gujarat. Our manufacturing unit is in Gujarat, but we have services uh, all across India and all, all, all uh, across the region, right?
I నమస్తే అండి, నేను వినోద్ కుమార్ అండి. ఆంధ్ర చేంబర్ ఆఫ్ కామర్స్ హైదరాబాద్ చాప్టర్కి ఇక్కడ executive committee member and also chairman of skill development. మేము ఈ యొక్క మిదాస్ ఆ, వాళ్ళు అరేంజ్ చేసిన వేర్ మ్యాట్ ఈ ఒక ఎగ్జిబిషన్ కమ్ ఎక్స్పో కానీ whatever they have conducted, ఇది ఇలాంటి ప్రోగ్రామ్ చాలా మంచిదండి. And lot of display of a new items which is there. నేను ఈ ఈ ప్రోగ్రాంకి వచ్చే ముందు ఇలాంటి డిస్ప్లే ఉంటుందని కూడా నేను ఊహించలేదు. But otherwise when I come here, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ lot of important material handling equipment, logistic సంబంధించిన equipments, and in fact I was surprised to see that refurbished Toyota Mac equipments కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఎంతో కావాల్సిన ఎక్విప్మెంట్స్ మన ఒక ఆ, తెలంగాణ స్టేట్కి, which is developing state, lot of infrastructure is developing కాబట్టి వీళ్ళందరికీ ఇవన్నీ అవసరం ఉంటాయి. And I'm really grateful and thankful to the Midas for bringing this forum to here and displaying lot of equipments, and I'm thankful to them.